వంగవీటి మోహనరంగా బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన వ్యక్తి అని అన్నారు గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంబటి రాంబాబు. వంగవీటి మోహనరంగా వర్ధంతి సందర్భంగా గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లోని చిల్లీ సెంటర్లో ఉన్న వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి ఆయన నివాళులర్పించారు. రంగా ఆశయాల సాధన కోసం అందరూ కృషి చేయాలని అంబటి రాంబాబు పిలుపునిచ్చారు.
రాజుగారు వ్యతిరేకించిన పార్టీ పార్టీల సంఘ రంగా టికెట్ రంగా ఎన్నికల్లో గెలిచాడు.
జోహార్ రంగా గారు, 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 జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
మోహన్ రంగా గారు బడుగు బలహీన వర్గాల ఆశాకిరణంగా మరి ఒక కృష్ణా జిల్లానే కాకుండా మన కోస్టల్ ఆంధ్రాకి, తర్వాత andhrapradhesh మొత్తానికి కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయాలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పేదలకి, బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్న అన్యాయాలకి ఎదురొడ్డి మరి సాహసోపేతంగా ఒక నాయకుడిగా ఎదిగి వాళ్ళకి అండగా నిలబడినందుకు గాను 36 సంవత్సరాల క్రితం అతి కిరాతకంగా చంపబడ్డాడు. అయితే ఆనాడు ఆయన స్టార్ట్ చేసినటువంటి ఆ మూమెంటు దినదినాభివృద్ధి చెంది ఇవాళ ప్రతి సంవత్సరం కూడా మనం చూస్తున్నాం. ప్రతి సందర్భంలో కూడా ఆయన అభిమానులు, ఆయన్ని రాజకీయ పరంగా మెచ్చుకునేవాళ్ళు, ఆయన ఆలోచనని మెచ్చుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతూనే వస్తుంది. అంటే నిష్పక్షపాతంగా మరి ఎలాంటి స్వార్థానికి లోను కాకుండా బడుగుల వైపు నిలబడాలి, బలహీన వర్గాల వైపు నిలబడాలి, వాళ్ళకు అండగా ఉండాలి, ఈ రాజకీయం అనేది ప్రజాస్వామ్యంలో వాళ్ళకు ఉపయోగపడాలని చెప్పేసి ఏదైతే ఆయన ప్రయత్నం చేశాడో అది ఆయన్ని చిరస్మరణీయుని చేసింది. కాబట్టి ఈ గోరంట్లలో అన్నపూర్ణ నగర్లో ఏర్పాటు చేసిన విగ్రహం, ఆ కమిటీ వారు, వారి మిత్రబృందం అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అభినందనలు తెలియజేసుకుంటూ, ఒక సింబాలిక్గా ఆయన వైపు చూడగానే మనకి వంగవీటి మోహన్ రంగా గారు అనే ఒక వ్యక్తి కాదు, అది ఒక శక్తి, ఒక ఆలోచన విధానం. ఆ విధానాన్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆ ప్రేరణ కోసం, ఆ స్ఫూర్తి కోసం మనం ప్రతి సంవత్సరం ఆయన బర్త్డే నాడు, ఆయన జయంతి నాడు, ఆయన వర్ధంతి నాడు ఇలా సమావేశం కావడం అనేది చాలా మంచి పరిణామం. ఇది సమాజంలో చైతన్యానికి దారితీయాలని చెప్పేసి రాబోయే రోజుల్లో మనందరం కూడా సమాజ స్థాపన కోసం పాటుపడాలని, అప్పుడే మరి వంగవీటి మోహన్ రంగా గారికి నిజమైన నివాళి అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. Thank you.
వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. 37 సంవత్సరాల క్రితం నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఆ రోజు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగారావు గారిని ఇదే రోజు తెల్లవారుజామున చాలా కిరాతకంగా దాడి చేసి హత్య చేయటం జరిగింది. అది ఆ రోజుల్లో చాలా సంచలనమైనటువంటి సంఘటన. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండి కుట్ర చేసి ఆయన్ని హతమార్చిందనేది అప్పుడున్నటువంటి ఆరోపణ. ఇప్పుడు నేను గుర్తు చేస్తున్నాను, ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో వంగవీటి మోహన్ రంగారావు గారికి మరణానికి కారణమైన తెలుగుదేశం పార్టీని చిత్తుగా ఓడించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. వంగవీటి మోహన్ రంగారావు గారు తెలుగుదేశం ప్రభంజనం వీచిన రోజు కూడా విజయవాడలో ఘన విజయం సాధించినటువంటి వ్యక్తి. ఆయన రాజకీయ జీవితం ఒక కార్పొరేటర్గా ప్రారంభమయ్యాడు. ఇండిపెండెంట్ కార్పొరేటర్గా గెలిచి కార్పొరేషన్లో కార్పొరేటర్ అయ్యాడు. అలా ప్రారంభమైన ఆయన జీవితం శాసనసభ్యుడిగా ఎదిగాడు. ఇవాళ ఆయన బ్రతికి ఉన్నట్టయితే మరిన్ని ఉన్నత శిఖరాలకు ఎదగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు గారు. ఆయన మరణం చాలా దురదృష్టకరం. ఆ మరణం ఎలా జరిగిందో మీ అందరికీ తెలుసు. నేను కూడా చాలా సందర్భాల్లో చెప్పాను. ఏది ఏమైనా వంగవీటి మోహన్ రంగారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి. ఉద్యమ పటిష్టతతో ఆయన ముందుకు వెళ్ళాడు, ఉన్నత శిఖరాలకు చేరుకున్నాడు. తర్వాత ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు. అలాంటి వంగవీటి మోహన్ రంగారావు గారికి మరొక్కసారి ఘనంగా మేమందరం నివాళులర్పిస్తున్నాం. వారి ఆత్మకు శాంతి కలగాలని, అదేవిధంగా వారు ఏదైతే వదిలిపెట్టి వెళ్ళారో వారు ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళడానికి అందరూ ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా.